Hi my dear D S C aspirants, ఇప్పుడు జరిగినటువంటి నారా లోకేష్ గారితోని మన ప్రజా దర్బార్లో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు డిఎస్సి అభ్యర్థులు విన్నవించుకోవడం జరిగింది. అంతా అనుకున్నారు, చాలామంది వెళ్ళారు ఆయన దగ్గరికని, కానీ ఒక ముప్పై ఐదు నుంచి నలభై మంది మాత్రమే వెళ్ళారు. అందులో ఒక నలుగురు ఐదుగురు మాత్రమే ఆయనతో లోనికి వెళ్ళి మాట్లాడే అవకాశము దొరికింది. మనకు తెలుసు, రెండు వందల ఇరవై నాలుగో సంవత్సరంలో టెట్ రాసి అభ్యర్థులు ఎంతో నిరీక్షిస్తున్నారు డిఎస్సి ఎప్పుడు వస్తుందా అని. అలా ఆరు నెలలు సమయం గడిచిపోయింది. ఎస్సీ రిజర్వేషను ఆ గణన కావాలి అని చెప్పేసి ఆపడం జరిగిపోయింది. ప్రభుత్వం కూడా అంతా పకడ్బందీగా చేస్తాము అని చెప్పేసి, ఎందుకంటే ఇది మెగా డిఎస్సి, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి డిఫరెంట్ సబ్జెక్ట్స్లో జిల్లాల వారీగా అని అది కూడా వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. సో అలా ఉన్నటువంటి ఇరవై నాలుగవది ఇప్పుడు పోస్ట్పోన్ అయిన కారణంగా ఇరవై ఐదులో దాని అడ్వర్టైజ్మెంట్ రావడం జరిగింది. నిజానికి ఆ నిరీక్షణ కాలంలో చాలామంది చదవలేకపోయారు. మరింత కాలం మాకుంటే బాగుండేదని ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు. కొంతమంది చదివిన వాళ్ళకు ఎలాగూ లాభం చేకూరుతుంది, వాళ్ళు డెఫినెట్గా బెనిఫిట్ అవుతారు. ఏమి విన్నవించుకున్నారు ఆయనకి అనే విషయం చూస్తే, ముఖ్యంగా మాకు పోస్ట్పోన్ అవడం వలన మేము చదవలేకపోయాము. తొంభై రోజులు ninety days time per D S C ప్రిపరేషన్కి ఉండాలి అని వాళ్ళు విన్నవించుకున్నారు. ఎందుకంటే చాలామంది కూడాను సరిగా ప్రిపేర్ అవ్వలేదు. ప్రిపరేషన్తో ఎన్నో ఏళ్ల తర్వాత వచ్చినటువంటి ఈ డిఎస్సిలో మేము సక్సెస్ కాలేకపోతే మాకు చాలా లాస్ అవుతుంది, ఎన్నో ఏళ్ల నిరీక్షణకి ఇది, కాబట్టి తొంభై రోజులు మాకు ఇవ్వాలి అని అన్నారు. మరొక ముఖ్యాంశం ఏంటంటే టెట్ ఇది మరొకటి కండక్ట్ చేయాలి అన్నారు. కొంతమందికి అవకాశం లభించలేదు. మరి ఇన్నేళ్ల నిరీక్షణకు మరో టెట్ కండక్ట్ చేస్తే మాకు దానికి అనుకూలంగా ప్రతిఫలం ఉంటుంది అని చెప్పేసి అన్నారు. మరొక విషయం ఏంటంటే వయోపరిమితి నలభై నాలుగు సంవత్సరాలు తెలంగాణలో కూడా పెంచారు, నలభై నాలుగేళ్లు పెట్టారు. మరి ఇన్నేళ్ల నిరీక్షణ తర్వాత అడ్వర్టైజ్మెంట్ వచ్చింది కాబట్టి దాన్ని నలభై ఏడు సంవత్సరాలకి పెంచాలి అని చెప్పేసి కోరారు. అలాగే డిగ్రీ క్యాండిడేట్స్కు ఇంతకుముందు ఎలిజిబిలిటీ రావడానికి మినిమము తక్కువగా ఉండేది, ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ చేశారు. దాంతో టెట్లో మంచి మార్కులు క్వాలిఫై అయిన వాళ్ళకు కూడా నూట ఇరవై నూట ముప్పై వచ్చిన వాళ్ళకు కూడా, నాకు కూడా చాలామంది చెప్పారు క్యాండిడేట్స్, అలాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు పర్సంటేజ్ అంతగా లేకపోవడం వల్ల దాన్ని ఇంకా తగ్గించాలి, నలభై ఐదు పర్సెంట్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్కు దించాలి అని చెప్పి కూడా కోరారు. అలాగే కాకుండా ఒకే జిల్లా ఒకే పేపర్ అనే అవకాశాన్ని కూడా కల్పించాలని. ఇంకా ఏమిటంటే టెక్నికల్ సమస్యలు ఎన్నో ఉంటాయి, వాటన్నిటిని కూడా ఖచ్చితంగా పరిష్కరించాలి అని చెప్పేసి మన మంత్రి గారిని కోరినట్టుగా మనకు తెలిసింది. వాళ్ళందరూ కూడా కోరారు. మంత్రి గారు వీళ్ళకి ఎలాంటి సమాధానాలు ఇచ్చారు, ఆయన ఒప్పుకున్నారా ఇవన్నీ? ఇదే కదండి మనకు ఎజెండా. నిజంగా చూస్తే కూడా ఇప్పటికే చాలా కాలం పోస్ట్ పోన్ అయింది కాబట్టి మనకు తెలుసు అకాడమిక్ ఇయర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని, టీచర్లను పోస్ట్ చేయాలని, ఇవన్నింటిని కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని చక్కగా వాళ్లకు సర్ది చెప్పడం జరిగింది. అంటే డిఎస్సిలో ఎలాంటి మార్పు ఉండదు, మేము అనుకున్న షెడ్యూల్ ప్రకారమే మనకి జూన్ సిక్స్త్ నుంచి జూలై సిక్స్త్ వరకు జరుగుతుంది పకడ్బందీగా.
ఆల్రెడీ మీకు ఐదు నెలలు నుంచి ఆరు నెలల వరకు టైం దొరికింది, ఇంకా పోస్ట్పోన్మెంట్ అనేది మాత్రం జరగదు అని ఖచ్చితంగా చెప్పారు. మంత్రి గారు వాళ్ళకు ఇది కూడా క్లియర్ చేయడం జరిగింది. టెట్ మనము ఆల్రెడీ కండక్ట్ చేశాము, మీరంతా రాసే ఉన్నారు. మరొక టెట్ ఇప్పుడు కండక్ట్ చేయడం అనేది చాలా కష్టతరమైనటువంటి విషయము, ఇంకా పోస్ట్పోన్ అవుతుంది, మనకు అకాడమిక్ లాస్ అవుతుంది. సో ఇలాంటిది జరగడం మాత్రము చాలా కష్టము, మేము చేయలేము అని చెప్పారు. ఇకపోతే extension of upper age limit forty four years నుంచి ఫార్టీ సెవెన్ ఇయర్స్ వాళ్ళకు అడగడం జరిగింది అభ్యర్థులు. కానీ అది కూడా ఈ సందర్భాన ఆయన క్లియర్ చేశారు, అది జరగదు అలాంటి విషయము అని ఈ అభ్యర్థులకు సవినయంగా ఆయన చెప్పారు. ఇకపోతే మీరు టెక్నికల్ ప్రాబ్లమ్స్ గురించి సాంకేతికంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మేము వాటిని రిజాల్వ్ చేయడానికి సంసిద్ధమై ఉన్నాము, అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి చూస్తామని కూడా చెప్పారు. ఇకపోతే టీచర్స్ పోస్టింగ్స్ ఎందుకు మేము మీకు ఇలా పెంచలేకపోతున్నాము, చేయలేకపోతున్నామంటే ఆగస్టు ఇరవై ఐదు లోపలే మీకు అన్ని పోస్టింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పిల్లలకు ఎలాంటి అకాడమిక్ లాస్ అవ్వకుండా మేము పకడ్బందీగా ప్లాన్ చేశాము. కాబట్టి ఎట్టి పరిస్థితులను కూడా మీకు తగినంత సమయము మళ్ళీ ఇవ్వలేదని అనుకోవడం కానీ అలాంటిది కానీ చేయకండి. మేము ఇచ్చిన షెడ్యూల్ ప్రకారమే మీకు డిఎస్సి నిర్వహించబడుతుందని చెప్పారు. So my dear D S C aspirants, అవండి ప్రజా దర్బార్లో జరిగినటువంటి విషయాలు మీకు కన్నులకు కట్టినట్టుగా మా ఛానల్ చూపించింది. ఏ విషయాలను ఇంకా నమ్మకండి, ఎలాంటి పోస్ట్పోన్మెంట్ అనేది ఉండదు. ఉన్నటువంటి నలభై రోజుల సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ అందరిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ చేసుకోండి, తప్పకుండా విజయాన్ని సాధిస్తారు అని మా ఛానల్ మీకు నిక్కచ్చిగా చెప్తుంది. ఇంకో విషయం ఏంటంటే మా channel English, general English already ఎన్నో వీడియోలు పెట్టాము, చూస్తూ ఉండండి, మీకు చాలా ఉపయోగపడతాయి. తక్కువ సమయంలో ఎక్కువ కంటెంట్ లెర్న్ చేసే విధంగా మేము డిజైన్ చేసి పెట్టాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంతో కష్టపడి ఈ కంటెంట్ మీకు ఇవ్వడానికి శ్రమిస్తున్నాము. మీ లైక్లే ఈ కంటెంట్ను మీలాంటి నలుగురికి చేరేలా చేస్తాయి కాబట్టి తప్పకుండా మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయడం కూడా మర్చిపోకండి. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎంతో మంచి విషయాలను మీ ముందుకు తీసుకొస్తుంది. Thank you so much.